మంత్రి పార్థసారథితో తనకు విభేదాలు లేవని కృష్ణాజిల్లా పెనమలూరు ఎమ్మెల్యే బోడె ప్రసాద్ అన్నారు. గత 5 ఏళ్లలో వైసీపీ అక్రమ కేసులు పెట్టినా తనకు కార్యకర్తలు అండగా నిలబడ్డారని చెప్పారు. కూటమిని భారీ మెజారిటీతో గెలిపించిన ప్రజలకు రుణపడి ఉంటారని బోడే తెలిపారు. ఏపీలో కూటమి ప్రభుత్వం 6 నెలల పాలనపై బోడె ప్రసాద్ ప్రెస్ మీట్ నిర్వహించారు. గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల పెనమలూరులో రోడ్లు దయనీయంగా మారాయని చెప్పారు. పవన్ కళ్యాణ్ పల్లె పండుగ వారోత్సవాల్లో హామీ ఇచ్చిన కంకిపాడు రొయ్యూరు రోడ్డు సంక్రాంతికి పూర్తవుతుందని బోడే తెలిపారు. కూటమి ప్రభుత్వంలో సీఎం సహాయ నిధికి ఎవరు అర్జీ పెట్టినా వారంలో అందజేసేందుకు యత్నిస్తామన్నారు.
నియోజకవర్గంలో ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఒక క్రమశిక్షణతో ప్రభుత్వానికి పార్టీకి మంచి పేరు తెచ్చే విధంగా పనిచేసినందుకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ,
సారథి గారికి మీకును సమన్వయం లేదని చెప్పి వైసీపీ వాళ్ళు ఆరోపిస్తూ ఉన్నారు. చాలా సోషల్ మీడియాలో కూడా పెడుతూ ఉన్నారు. వారికి ఎటువంటి సమాధానం?
నాకు ఆయనకి మేమిద్దరం చాలా బాగుంటాం. ఆయన న్యూజిలాండ్లో పనిచేస్తా ఉన్నారు, నేను ఇక్కడ పనిచేస్తా ఉన్నా. నాకు ఆయనకి ఇదే ఉంది, నేను ఆయన ఇంటికి భోజనానికి వెళ్తా, ఆయన నా ఇంటికి భోజనానికి వస్తారు. ఇంకా అంతకన్నా అంటే భోజనానికి వెళ్ళింది కూడా లైవ్ లో పెట్టి చూపించమంటే చూపిస్తాం రేపు నుంచి. ఇప్పుడు ఒక సామెత ఉంది, దారిని పోతా ఉంటే కొంతమంది కొన్ని కుక్కలు మురుగుతూ ఉంటాయి. మనం మురిగే కుక్కలను పట్టించుకోకుండా మన గమ్యాన్ని చేరుకోవాలి తప్పితే ప్రతి కుక్కని పట్టించుకుంటే మన గమ్యాన్ని చేరుకోలేము. అలాంటివి జనరల్ గా ఉంటా ఉంటాయి, అలాంటివన్నీ పట్టించుకోకూడదు.